ఓకే.
ఈనాటి బంజారా భవన్ నందు, ఖమ్మం బంజారా భవన్ నందు ఉద్యోగ ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విన్నవించేది Telangana State Tribal Teacher Federation పక్షాన ఏమంటే, ఏదైతే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆ రోజు తెలంగాణ రాష్ట్రానికి మరి ఆవిర్భావం కోసం ఏదైతే ఉద్యోగ ఉపాధ్యాయులు కష్టపడ్డారో ఆ మేరకు గత ప్రభుత్వాలతో కూడా మేము కొట్లాట చేసినాం. ఏదైతే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయులు మరి మా సమస్యలు ఏదైతే ఉన్నాయో అది పదోన్నతులు కావచ్చు, బదిలీలు కావచ్చు, అదేవిధంగా పెన్షనర్ల యొక్క సమస్యలు కావచ్చు, ఈ గత ప్రభుత్వానికి కానీ ఈ ప్రభుత్వానికి మేము గతంలో ఎన్నో మార్లు వారితో మరి చర్చించడం జరిగింది. అదే దిశగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్ని ఒక 250 సంఘాలతో కలిపి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మేము కూడా విన్నవించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఉపాధ్యాయులతో పాటు ఉద్యోగస్తులు కూడా కష్టపడి ఉన్నారు. వారి యొక్క బాధలు కూడా ఈ రాష్ట్రంలో మీరు పంచుకోవాలి, మరి వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము విన్నవించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు Telangana State Tribal Teacher Federation పక్షాన ఖమ్మం బంజారా భవన్ నందు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము తెలియపరిచేది ఒకటే, ఏదైతే ఈ రాష్ట్రంలో ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న సమస్యలు ప్రధానంగా టెట్, ఏదైతే teacher eligibility test అనేది చట్టం ఈరోజు 2009లో విద్యా హక్కు చట్టం ఏర్పడ్డది. దాంట్లో భాగంగానే 2010 నుంచి ఈ టెట్ విధానాన్ని తీసుకొచ్చింది ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. దానికి అనుగుణంగా ఈరోజు ఉద్యోగస్తులు ఉద్యోగాల నియామకాలు కావచ్చు, పదోన్నతులు కావచ్చు, ఈరోజు వారు ఆ 2010 నుంచే ఈ క్రైటీరియా, ఈ టెట్ విధానం అనేది ఉండాలని చెప్పేసి తెలియపరుస్తూ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు మేము తెలియపరిచేది ఒకటే, 2010 తర్వాత ఎవరైతే నియామకం జరిపారో, మా ఉద్యోగ ఉపాధ్యాయులు నియామకం జరిగిందో వారికి మాత్రమే ఈ టెట్ అనే విధానాన్ని అమలు పరచాలి తప్ప గతంలో ఏదైతే విద్యా హక్కు చట్టం అమలు కాని పరిస్థితుల్లో కూడా కొంతమంది ఉద్యోగ ఉపాధ్యాయులు ఉన్నారు, వారికి ఈ యొక్క టెట్ విధానాన్ని మరి అమలు పరచొద్దు, ఈ యొక్క మినహాయింపు ఇవ్వాలని చెప్పేసి Telangana State Tribal Teacher Federation పక్షాన మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే క్రమంలో ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వం ఏర్పడ్డ స్టార్టింగ్లో ఒక వినతి మా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మా యొక్క ఉద్యోగ ఉపాధ్యాయులకు ఇవ్వడం జరిగింది. ఏమనంటే ఈ రాష్ట్రంలో ప్రధానంగా చూసుకుంటే 1,70,000 మంది సిపిఎస్ విధానంలో పనిచేస్తా ఉన్నారు ఉద్యోగ ఉపాధ్యాయులు. వారిని ఒక్క నెల రోజుల కాలంలోనే ఈ సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని మేము అమలు పరుస్తామని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. మేము కూడా చెప్తా ఉన్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, మీరు కేంద్రంతో మరి మీరు చర్చలు జరుపుతారా, ఇతర రాష్ట్రాల్లో అవలంబించే పద్ధతి ఈ సిపిఎస్ విధానం ఏదైతే ఉందో, ఈ సిపిఎస్ విధానాన్ని రద్దు చేసే విధానం ఏదైతే ఉందో మరి దాన్ని అవలంబిస్తారా, మీరు ఏం చేస్తారో కానీ ఈ రాష్ట్రంలో 1,70,000 మంది ఉద్యోగ ఉపాధ్యాయుల యొక్క సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలుపరచాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మీరు ఏదైతే 10,400 పోస్టులు వ్యాయామ ఉపాధ్యాయులు, భాషా పండితులని జిల్లా పరిషత్ ఉపాధ్యాయులకు మీరు ఏ విధంగా అయితే వారికి అప్గ్రేడ్ చేస్తూ ప్రమోషన్లు, పదోన్నతులు కల్పించారో, అదే విధంగా ఏదైతే ఐటీడీఏ ఉపాధ్యాయులు, మా ట్రైబల్ ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్న, అదేవిధంగా గిరిజన ప్రాథమిక పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు కూడా మీరు అప్గ్రేడ్ చేస్తూ వారి యొక్క పోస్టులు కూడా పదోన్నతి కల్పించాలని చెప్పేసి తెలంగాణ State Tribal Teacher Federation పక్షాన మిమ్మల్ని మేము విన్నవిస్తా ఉన్నాం. అదే చూస్తే ఈరోజు రాష్ట్రంలో మొన్నటికి మొన్న 317 జీవోతో చాలా మంది ఉపాధ్యాయులు, ఉద్యోగస్తులు మరి బదిలీల పరంగా ఈ జిల్లా నుంచి వేరే జిల్లాలకు బదిలీ అయి కొంతమంది స్పౌజ్ ఉద్యోగులు కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మాకు ఒకటే విన్నవిస్తా ఉంది, ప్రతిసారి మేము అడిగినప్పుడల్లా 10 రోజుల్లో మీ యొక్క సమస్యను తీరుస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉన్నది. ఇప్పటికైనా దయతలిచి మీరు ఏదైతే 317 బాధిత మా ఉద్యోగ ఉపాధ్యాయులు ఉన్నారో వారి బాధలు తీర్చాలని చెప్పేసి తెలంగాణ State Tribal Teacher Federation పక్షాన మిమ్మల్ని మేము మరి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా స్పౌజ్ ఉద్యోగస్తులకు 317తో బాధపడే స్పౌజ్ ఉపాధ్యాయులకు మీరు న్యాయం చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చి ఉన్నారు. మరి ఆ స్పౌజ్ ఉద్యోగ ఉపాధ్యాయులకు కూడా మీరు న్యాయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో ఎస్ఎస్ఏ పరిధిలో పనిచేసే ఉద్యోగస్తులు, అదేవిధంగా కాంట్రాక్ట్ సిఆర్పీలు కావచ్చు, కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు ఈరోజు రాష్ట్రంలో 20,000 మంది పైచిలుకు పనిచేస్తా ఉన్నారు. మేము గతంలో ఎన్నో మార్లు మా సంఘ పక్షాన కావచ్చు, వారితో కూడా మేము ఉద్యమాలు చేయడం జరిగింది. మీరు కూడా హామీ ఇచ్చి ఉన్నారు, కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి సమగ్ర శిక్ష అభియాన్లో వచ్చే నిధులతో వారి యొక్క జీతాలు పెంచుతాం, వారిని కూడా మేము రెగ్యులర్ చేస్తామని చెప్పేసి మీరు హామీ ఇచ్చి ఉన్నారు. కాబట్టి ఆ పరంగా మీరు ఏదైతే హామీ ఇచ్చి ఉన్నారో వారిని కూడా రెగ్యులర్ చేస్తూ వారి యొక్క జీతాలు పెంచాలని చెప్పేసి మేము విన్నవిస్తా ఉన్నాం. అదేవిధంగా 2008 డిఎస్సి ఏదైతే మీరు కొంతమంది ఉద్యోగస్తులకు మొన్న నియామకాలు చేయడం జరిగింది, అదే క్రమంలో 2008 డిఎస్సి ఆగిపోయిన, నియామకాలు ఆగిపోయిన కొంతమంది ఉపాధ్యాయులు ఉన్నారు. వారిని కూడా నియామకం ఇవ్వాలని చెప్పేసి మేము తెలంగాణ State Tribal Teacher Federation పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇకపోతే మా విద్యార్థులు మరి అన్ని పాఠశాలలో, ప్రభుత్వ పాఠశాలలు ఏదైతే ఉన్నాయో మా విద్యార్థులు కూడా కోరుతా ఉన్నారు, సౌకర్యాలు ఏదైతే ప్రైవేట్ పాఠశాలలో మీరు ఏదైతే సౌకర్యాలు ఉన్నాయో అదే క్రమంలో ప్రభుత్వ పాఠశాలలో కూడా అన్ని సౌకర్యాలు రాష్ట్ర ప్రభుత్వం కల్పించాలని చెప్పేసి తెలంగాణ State Tribal Teacher Federation పక్షాన, విద్యార్థుల పక్షాన మేము కూడా మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. ఒకటే, ఈ రాష్ట్రంలో మీరు పిఎం శ్రీ అని చెప్పేసి, మోడల్ స్కూల్స్ అని చెప్పేసి, అదేవిధంగా రెసిడెన్షియల్ పాఠశాలలు అని చెప్పేసి, ఏకలవ్య పాఠశాలలు అని చెప్పేసి అనేక పాఠశాలలు మీరు ఆల్టర్నేట్ తీసుకొస్తున్నా కూడా జిల్లా పరిషత్లో గవర్నమెంట్ పాఠశాలలో ఉన్న ఉపాధ్యాయులు మేము ఇబ్బంది పడి అయినా సరే ఇంగ్లీష్ మీడియం అనే విధానాన్ని మేము అవలంబించి ఆ రోజు మీరు ఇచ్చిన హామీ మేరకు ఈరోజు ఇంగ్లీష్ మీడియాన్ని మేము ఈరోజు నడిపిస్తా ఉన్నాం. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క గవర్నమెంట్ పాఠశాలలో ఇంతవరకు ఒక్క ఇంగ్లీష్ మీడియం పోస్టుని, ఉపాధ్యాయ నియామక పోస్టుని ఇవ్వకపోవడం అనేది బాధాకరమైన విషయం. గవర్నమెంట్ పాఠశాలలు, జిల్లా పరిషత్ పాఠశాలలో కూడా ఇంగ్లీష్ మీడియం ఉపాధ్యాయులను నియమించాలని చెప్పేసి మా సంఘ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే బడుగు బలహీన విద్యార్థులు చదువుతా ఉన్నారో ఈ పాఠశాలలో ఒక గుణాత్మకమైన విద్యను అందించే దాంట్లో ఆ పాఠశాలలో ఈరోజు టెక్నాలజీ పెరిగింది కాబట్టి ఆ పాఠశాలలో కంప్యూటర్ విధానాన్ని, అదేవిధంగా సిస్టమ్ని కూడా ట్యాబ్లు, అదేవిధంగా కొన్ని కొన్ని సిస్టమ్స్ సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. మీరు అనుకుంటా ఉన్నారు ఇంటిగ్రేటెడ్ పాఠశాలలు మరి ఏర్పాటు చేస్తూ అన్ని సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటా ఉంది. దయచేసి ఈ క్రమంలో మీరు ఉపాధ్యాయ సంఘాలతో మీరు చర్చ చేయగలిగితే మీరు ఏదైతే కొత్త విధానాన్ని తీసుకురాబోతున్నారో ఆ విధానం ఈరోజు అవలంబించి దానికి అభివృద్ధి బాటలో ముందు నడిపించాలంటే ఉద్యోగ ఉపాధ్యాయుల సంఘాలతో మా చర్చించి ఉపాధ్యాయులకు, ఉద్యోగస్తులకు ఎటువంటి సౌకర్యాలు అవసరమో అటువంటి సౌకర్యాలు రాష్ట్ర ప్రభుత్వం ఆ నియమాలు పాటించాలని చెప్పేసి Telangana State Tribal Teacher Federation పక్షాన మేము తెలియపరుస్తా ఉన్నాం. ఇకపోతే ఆశ్రమ పాఠశాలలు కొన్ని కన్వర్టెడ్ ఆశ్రమ పాఠశాలలు ఈ రోజు ఈ రాష్ట్రంలో నడుస్తా ఉన్నాయి. పేద గిరిజన విద్యార్థులు చదువుతున్న పాఠశాలలు, అక్కడ రెగ్యులర్ ఉపాధ్యాయులు అనేటువంటి లేరు. కాబట్టి మేము గతం నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా దాని ఫైల్ పెట్టింది, అది ఫైనాన్స్ దగ్గర ప్రతిసారి రిటర్న్ అవుతా ఉంది. 1085 కన్వర్టెడ్ ఆశ్రమ పాఠశాలలో ఏదైతే మీరు కాంట్రాక్ట్ ఉపాధ్యాయులు ఉన్నారో ఆ పోస్టులు మరి రెగ్యులర్ చేస్తూ ఆ పోస్టులు 1085 పోస్టులు మరి వాటిని రెగ్యులర్ చేస్తూ అక్కడ నియామకాలు జరపాలని చెప్పేసి గిరిజన సంక్షేమ శాఖలో విద్యా విధానాన్ని ఒక మంచి గుణాత్మకమైన విద్యని ఆ విద్యార్థులు అందించాలని చెప్పేసి Telangana State Tribal Teacher Federation పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇకపోతే ఇక చివరగా మేము ఒకటే చెప్పేది, ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయుల నియామకాల్లో, ఉద్యోగ ఉపాధ్యాయుల నియామకాల్లో రాష్ట్ర ప్రభుత్వం అవలంబించే రిజర్వేషన్ విధానం ఏదైతే ఉందో దాని అడివికేసి విధానాన్ని రద్దు చేయమని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు 342 జియో అని అంటా ఉన్నారు. GO number 2 and GO number 5 ప్రకారం మీరు దాన్ని అమెండ్మెంట్ చేస్తూ ఏదైతే అడివికేసి విధానాన్ని మీరు రద్దు చేయాలి. ప్రమోషన్లో ఒక జనరల్ స్థానంలో పోయే ఏదైతే రిజర్వేషన్ కేటగిరీ ఉపాధ్యాయులు కావచ్చు, ఉద్యోగస్తుడు కావచ్చు, ప్రమోషన్ పొందే విధానంలో జనరల్ కేటగిరీలో పోతే వారిని జనరల్ కేటగిరీలోనే పంపించేయాలి. రిజర్వేషన్ కేటగిరీలో మా మిగతా మిత్రులు ఎవరైతే వస్తా ఉన్నారో ఆ రిజర్వేషన్ కేటగిరీలో ఆ ఉపాధ్యాయుల ఉద్యోగస్తులకు పదోన్నతులు కల్పించాలి. అడివికేసి విధానాన్ని రద్దు చేయాలని చెప్పేసి ప్రధానంగా Telangana State Tribal Teacher Federation తో పాటు ఈ రాష్ట్రంలో ఉన్న ఎస్సీ ఎస్టీ ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు అన్నీ మేము ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంతో ఆ రోజు డిమాండ్ చేసినాం. ఈ రోజు కూడా మేము ముందు డిమాండ్ పెడతా ఉన్నాం. ఎస్సీ ఎస్టీ ఉద్యోగ ఉపాధ్యాయుల నియామకాలు కావచ్చు, ప్రమోషన్లు కావచ్చు, అడివికేసి విధానాన్ని రద్దు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇక లాస్ట్గా మా ఉపాధ్యాయ ఉద్యోగ లోకం ఈరోజు ప్రభుత్వాన్ని మరి చూస్తా ఉంది. ఈరోజు ఉద్యోగస్తులకు 6 డిఏలు పెండింగ్ అవడం అనేసి ఈ ప్రభుత్వంలోనే మేము చూస్తా ఉన్నాం.
కరువు భత్యం అనేది 6 నెలలకు ఒకసారి అది మా హక్కుగా ప్రభుత్వాలు ఇచ్చేది కాదు, అది మా హక్కుగా వచ్చేది. అది 6 డిఏలు ఈరోజు పెండింగ్ లో ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అనేక మార్లు మేము అడుగుతా ఉన్నాం. 6 నెలలకు ఒకసారి ప్రభుత్వాలు ఉద్యోగస్తులు ఉపాధ్యాయులు అడిగేది కాదు, అది 6 నెలలకు ఒకసారి ప్రభుత్వాలు ఇచ్చేయాల్సిందే. అది మంజూరు చేయాల్సిన డిఏలు ఈరోజు అతి త్వరలో మీరు అంటా ఉన్నారు, ఒక డిఏ ఇస్తాం, 2 డిఏలు ఇస్తాం అని చెప్పేసి. ఒక్కొక్క ఉద్యోగ ఉపాధ్యాయులు ఈరోజు పిఆర్సీ కావచ్చు, డిఏలు కావచ్చు, ప్రతి నెల చూస్తే సగటున 25,000 నుంచి 35,000 రూపాయలు ప్రతి నెల జీతంలో లాస్ అవుతా ఉన్నాడు ఉద్యోగ ఉపాధ్యాయుడు. కాబట్టి డిఏలు కావచ్చు, మీరు అనుకుంటా పిఆర్సీ, ఈరోజు పిఆర్సీ చూస్తే ఓ 2 సంవత్సరాల కాలం అయిపోయింది, 2 సంవత్సరాలు అయిపోయింది కాలం అయిపోయి, అయినా సరే పే రివిజన్ కమిషన్ వేసి పే రివిజన్ కమిషన్ కూడా నివేదిక రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చేసింది, మీరు అమలు చేయమని చెప్పి మేము కోరుతా ఉన్నాం. కాబట్టి పిఆర్సీని అమలు చేయాలి, ఏదైతే 6 డిఎల్ పెండింగ్ లో ఉన్నాయో అవి కూడా మంజూరు చేయాలని చెప్పేసి ఉద్యోగ ఉపాధ్యాయుల పక్షాన మేము డిమాండ్ చేసి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. ఇకపోతే పెన్షనర్లు, మా పెన్షనర్ ఉద్యోగస్తులు ఉన్నారు పాపం, వాళ్ళు రిటైర్ అయితే మా డబ్బులు వస్తాయి, మేము ఇల్లులు కట్టుకుంటాం, మా భార్య బిడ్డలు మరి చక్కగా బతకాలని చెప్పి వాళ్ళు అనుకుంటా ఉన్నారు. కానీ మొన్నటో బాధాకరమైన విషయం, రిటైర్ అయ్యే ఉద్యోగ ఉపాధ్యాయులు చనిపోతా ఉన్నారు. టయానికి వాళ్ళు మానిటరీ బెనిఫిట్ రాక, సరైన వైద్యం అందక చాలా మంది ఈ మధ్యనే ఒక 2 నెలల కాలంలో 40-50 వేల మంది, 40 మంది, 50 మంది చనిపోవడం మా ఉద్యోగ ఉపాధ్యాయ లోకానికి కొద్దిగా అది బాధాకరమైన విషయం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేసేది ఒకటే, దయచేసి మీకు 7,000 8,000 కోట్లు బడ్జెట్ అవుతుందేమో, ఒకసారి మీరు కేటాయించండి, లేదా 2 దఫాలుగా అయినా కేటాయించండి. ఒక 3,500 కోట్లు, ఒక 3,500 కోట్లు ఒక 6 నెలలకి మీరు కేటాయించగలిగితే ఈ రాష్ట్రంలో ఏదైతే రిటైర్ అవుతా ఉన్నారో ఉద్యోగ ఉపాధ్యాయులు వారందరి యొక్క నిధులు వాళ్ళకు జమలు అవుతాయి. అదేవిధంగా వాళ్ళు కూడా సుఖంగా బతకడానికి అవకాశం ఉంటది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఆ దిశగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి, పెన్షనర్లకు కూడా టైం టు టైం ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఇక మాకు జీపీఎఫ్ బిల్లులు మేము దాచుకునే డబ్బులు, అదేవిధంగా టీఎస్సీలు మేము దాచుకునే డబ్బులు, వాటికి లోన్లు అడ్వాన్సులు పెట్టినా ఈరోజు ఎక్కడైనా పిల్లల యొక్క పెళ్లిళ్ళు కానీ వాళ్ళ చదువుల కోసం దాచుకున్న డబ్బుల్ని కూడా ఈరోజు మేము బిల్లులు పెడితే రాని పరిస్థితి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మేము తెలియపరిచేది ఒక్కటే, పెన్షనర్లు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నారు, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నారు, దయచేసి.